నంబర్ ప్లేట్లలో ఒక చిన్న అబ్బాయి బురద జల్లడం నేను కల్లారా చూశాను. కాబట్టి ఆ వీడియో నుంచి ఈ వీడియో చేసినాం.
అలా అర్జెంట్గా బండి కావాలా, మా నాయనమ్మకి సీరియస్ ఉంది, ఇంట్లో ఎవ్వలేరు.
అరే మా డాడీ వాళ్ళు వస్తారు, తొందరరా. అరే హెల్మెట్ కూడా తీసుకుపోరా, ముందే ఎండాకాలం.
అవన్నీ ఏమో.
అరే అరే, అక్కడ ఎవరికో యాక్సిడెంట్ అయినట్టుంది. ఆపు ఆపు ఆపు, బండి ఆపు.
లేనిపోని అవసరమా మనకు? నడు.
కిరణ్ గారు ఫోన్ చేస్తుండు. హలో కిరణ్,
ఆంటీ, ఈ నంబర్ మీ వాళ్ళదే కదా?
మీరెవరు?
ఇక్కడ మీ బాబుకి యాక్సిడెంట్ అయిందండి.
అవునా? ఏ బండి ఆపమంటే ఆపనే లేవు, ఆడ యాక్సిడెంట్ అయిందంటే కిరణ్ గానికేనంట.
ఏం జోక్ చేస్తున్నావా? వాంతానే కాబండి ఎక్కడిది?
నువ్వు ఫస్ట్ అయితే బండి మలిపే. కిరణ్ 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 కిరణ్.
డాక్టర్!
ఏమైంది? తీసుకురండి. యాక్సిడెంట్ అయి చాలాసేపు అయినట్టుంది కదా. ఒక్క 5 నిమిషాల ముందు తీసుకొస్తే మేము ఏమైనా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు తనకి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయి కోమాలకు వెళ్ళిపోయాడు. తను ఎప్పుడు తిరిగి వస్తాడో చెప్పలేం.
విన్నావా? అందుకే చెప్పిన, యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఎవరో చూసి హాస్పిటల్ తీసుకుపోదామని. వద్దంటే వద్దనో చూసినావా? ఆ కర్మంత ఇప్పుడు వచ్చి మనకే తగిలింది.
ఏంటి, యాక్సిడెంట్ అయినా వెంటనే చూసారా? మరి ఎందుకు భయపడి తీసుకురాలేదు? ఎప్పుడైనా ఎవరికైనా యాక్సిడెంట్ అయితే మనం తెచ్చి హాస్పిటల్లో చేర్పించవచ్చు. ఎలాంటి గొడవలు, ఎలాంటి కేసులు ఉండవు. మనం ఒక నిండు ప్రాణాన్ని బ్రతికించిన వాళ్ళం అవుతాం. కాలం మారింది, కాలంతో పాటు మనం కూడా మారాలి.